Hello everyone, Union Ministry of MSME, Micro Small Medium Enterprises Ministry, తెలుగులో దీన్నే సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ అంటాము. ఈ మినిస్ట్రీ ఛాంపియన్స్ పేరుతో ఒక వెబ్ పోర్టల్ని లాంచ్ చేసింది. ఈ web portal it's a technology driven control room cum management information system. Champions stands for, champions అంటే creation and harmonious application of modern processes for increasing the output and national strength. I repeat, Champions stands for creation and harmonious application of modern processes for increasing the output and national strength. ఈ వెబ్ పోర్టల్ని ఏ ఎయిమ్తో, ఏ పర్పస్ కోసం లాంచ్ చేశారన్నది ఒకసారి చూస్తే, ఈ ఎంఎస్ఎంఈస్కి ఉన్న గ్రీవెన్సెస్ని అడ్రస్ చేయడం కోసము, అట్లాగే వీటిని ఎంకరేజ్ చేయడం కోసము, వీటికి సపోర్ట్ అందజేయడం కోసము, వీటికి సహాయం చేయడం కోసము ఈ వెబ్ పోర్టల్ని లాంచ్ చేశారు. ఇలా చేయడం ద్వారా వీటిని చిన్న స్థాయిలో ఉన్న వీటిని ఛాంపియన్స్గా నిలబెట్టాలని ఈ మంత్రిత్వ శాఖ ఆకాంక్షిస్తుంది. అందుకోసమే ఈ వెబ్ పోర్టల్కి ఇచ్చిన టైటిల్ కూడా ఛాంపియన్స్. నెక్స్ట్, ఈ వెబ్ పోర్టల్కి అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఉన్న ICT tools like telephone, internet and video conference లాంటి వాటితో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆ తర్వాత డేటా అనలిటిక్స్, మెషిన్ లెర్నింగ్ని కూడా ఈ వెబ్ పోర్టల్స్ కోసం ఉపయోగిస్తున్నారు. ఈ వెబ్ పోర్టల్ని, ఛాంపియన్స్ అనే ఈ వెబ్ పోర్టల్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క మెయిన్ గ్రీవెన్సెస్ వెబ్ పోర్టల్ ఒకటి ఉంది కదా, సిపి గ్రామ్స్, దాంతో ఇంటిగ్రేట్ చేశారు. అట్లాగే ఎంఎస్ఎంఈ మినిస్ట్రీకి సంబంధించిన మెయిన్ వెబ్సైట్తో కూడా దీన్ని ఇంటిగ్రేట్ చేశారు. జనరల్గా ఇట్లాంటి క్వశ్చన్స్, ఈ ఛాంపియన్స్ అంటే ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్స్ ప్రిలిమ్స్లో అడుగుతారు. కానీ ఈ పాయింట్స్ని మనము మెయిన్స్ ఆన్సర్ రాసుకోవడంలో కూడా యూజ్ చేసుకోవాలి. ఎట్లా అంటే మనము ఎంఎస్ఎంఈస్కి సంబంధించినటువంటి ఒక ఆన్సర్ రాస్తున్నాం అనుకోండి, ఎంఎస్ఎంఈస్కి ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి గవర్నమెంట్ ఎట్లాంటి చర్యలు తీసుకుంది, వాటి డెవలప్మెంట్ కోసం ఎట్లాంటి చర్యలు తీసుకుంది అనేది రాస్తున్నప్పుడు ఛాంపియన్స్ పేరుతో రీసెంట్గా ఒక వెబ్ పోర్టల్ని లాంచ్ చేశారు. ఆ వెబ్ పోర్టల్ ద్వారా వీటి సమస్యల్ని పరిష్కరించడం కోసం ఉపయోగిస్తున్నారు. ఇట్లాంటి పాయింట్స్ మనం రాయడం వల్ల, ఆన్సర్ ఎగ్జాంపుల్తో రాయడం వల్ల ఆన్సర్ మరింత ఎఫెక్టివ్గా కనిపిస్తుంది. Thank you.